హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు జరిగాయి శాసనసభకు. సో ఎన్నికల ఫలితాలకు సంబంధించి రాజకీయ పార్టీలు రకరకాల అంచనాలు వేసుకుంటూ ఉన్నాయి. రాజకీయ పార్టీల అంచనాలను పక్కన పెడితే చాలా సర్వే ఏజెన్సీలు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారొచ్చా లేకపోతే ప్రభుత్వం కంటిన్యూ అవుతుందా ఇదే ప్రభుత్వం అనే దానిపైన తమ తమ విశ్లేషణలు, తమ తమ సర్వేలను బయట పెడుతూ ఉన్నాయి. రాజకీయ పార్టీలకు సంబంధించి రెండు రాజకీయ పార్టీలు కూడా, తెలుగుదేశం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు రాజకీయ పార్టీలు కూడా తమ పార్టీకి సంబంధించిన క్యాంపెయిన్, ఎన్నికల స్ట్రాటజీ కోసమని స్ట్రాటజిస్టుల్ని ఏర్పాటు చేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఐప్యాక్ టీం పనిచేస్తూ ఉంది రిషి ఆధ్వర్యంలో. అలాగే తెలుగుదేశం పార్టీ కోసం షో టైం కన్సల్టెన్సీ పేరుతో రాబిన్ శర్మ అండ్ టీం పనిచేస్తూ ఉన్నారు. సో ఇక్కడ రెండు పార్టీలకు రెండు స్ట్రాటజీ టీంలు ఉన్నాయి. రెండు పార్టీలు ఎలక్షన్లో భారీగా క్యాంపెయిన్ చేశాయి. రెండు పార్టీలు గెలుపు పైన ధీమాగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఐప్యాక్ టీంకి కృతజ్ఞతలు చెప్పటం కోసం వెళ్ళిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరితో సమావేశమైన తర్వాత గడిచిన ఎన్నికల్లో వచ్చిన నంబర్ని మనం క్రాస్ చేయబోతున్నాం, అందుకంటే ఎక్కువ సీట్లని సాధించబోతున్నాం అనే విషయాన్ని చెప్పారు. సో ఒక రాజకీయ పార్టీ అఫీషియల్గా అనౌన్స్ చేసిన నంబర్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యమంత్రి స్వయంగా ఆయన చెప్పిన మాట, ఓపెన్గా మీడియా ముందే మాట్లాడిన మాటగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆయన చెప్తున్నారు నూట యాభై ఒకటి కంటే ఎక్కువ స్థానాలు మాకు వస్తాయనే ధీమాని వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే సందర్భంలో పొలిటికల్ సర్కిల్స్లో ఐప్యాక్ పలానా నంబర్ ఇచ్చిందంట, ఐప్యాక్ సర్వేలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నారంట, ఐప్యాక్ సర్వేలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారంట, ఇటువంటి చర్చ చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా ఐప్యాక్ చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డికి యాభై సీట్లు అరవై సీట్లు కూడా రావట్లేదంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రోల్స్ చేయడం, విస్తృతంగా వాటిని క్యాంపెయిన్ చేయడం కూడా చూస్తూ ఉన్నాం. సో ఐప్యాక్ చెప్పిన దాని ప్రకారం నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయంట అంటూ వైసీపీ సర్కిల్స్లో కూడా ప్రచారం జరుగుతోంది. సో మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందనే విషయాన్ని ఐప్యాక్ చెప్పిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో అధికారంలోకి రాబోతుందనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా చూశాం. అయితే గడిచిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడున్నట్లుగా రాబిన్ శర్మనో ఇంకొకరు ఎలక్షన్ స్ట్రాటజిస్టులు లేరు. సో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి టీంని కలిసి సో అక్కడ కూడా విజయం పైన ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు కూడా ఎన్నికల తర్వాత ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి విజయం పైన ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజీ టీం లేదు, బట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజీ టీం ఉంది. స్ట్రాటజీ టీంకి అడిషనల్ ఫోర్స్గా అదనంగా చివర్లో ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చి యాడ్ అయ్యాడు. సో ఈ రాబిన్ శర్మ అండ్ టీం దగ్గరికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు ఎవరు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పే ప్రయత్నం చేయలేదు? ఎందుకు వాళ్ళకి అసలు thanks చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు? అసలు మాకు టీం ఉందనే విషయాన్ని కూడా బయటకు చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఎందుకు ఇష్టపడట్లేదు, ఎందుకు అటువంటి ప్రయత్నం చేయట్లేదు? తాము గ్యారంటీగా అధికారంలోకి వస్తామనుకున్నప్పుడు దాదాపు మూడున్నర నాలుగేళ్లుగా తమ కోసం పనిచేస్తున్న రాబిన్ శర్మ అండ్ టీంకి thanks చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ ఎందుకు చేయట్లేదు అనేది ఇప్పుడు చర్చ. ఇదే సమయంలో రాబిన్ శర్మ ఇచ్చిన నంబర్ ఏంటి? Robin Sharma and team Telugu Desam party కోసం మూడున్నర ఏళ్లకు పైగా పనిచేస్తూ వస్తున్నారు, క్షేత్రస్థాయిలో పనిచేస్తూ వస్తున్నారు. రాబిన్ శర్మ చెప్పిన మేరకే తెలుగుదేశం పార్టీలో టిక్కెట్ల కేటాయింపు జరిగింది లాంటి ప్రచారం ఉంది. రాబిన్ శర్మ తెలుగుదేశం పార్టీ ఏ అంశాలపైన పోరాటం చేయాలి, ఏ అంశాలపైన ప్రభుత్వాన్ని నిలదీయాలి అనే అంశాలకు సంబంధించి స్ట్రాటజీ రూపొందించారు అని చెప్పి చెప్తూ ఉంటారు. రాబిన్ శర్మనే బాదుడే బాదుడు అంటూ కొన్ని కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ తీసుకుని ఏవైతే ప్రజల దగ్గరికి వెళ్ళారో వాటన్నిటిని రాబిన్ శర్మ డిజైన్ చేశారని చెప్తారు. యువగళం పాదయాత్రను కూడా రాబిన్ శర్మ డిజైన్ చేశారని చెప్పారు. ఇన్ని చేసిన రాబిన్ శర్మ ఎన్నికల్లో తాము గెలుస్తామా లేదా అనే విషయానికి సంబంధించి కానీ, ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అనే దానికి సంబంధించి కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చి ఉంటారు కదా. గ్యారంటీగా ఏంటి పరిస్థితి, పార్టీ పరిస్థితి ఏంటి అనేది ఒక రిపోర్ట్ ఇచ్చి ఉంటారు కదా. ఆ రిపోర్ట్ ఏంటి, దాన్ని ఎందుకు తెలుగుదేశం పార్టీ బయట పెట్టట్లేదు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా బయటకు వచ్చి ఇన్ని సీట్లు వస్తాయని రాబిన్ శర్మ టీం చెప్పారనో, లేకపోతే ఇన్ని సీట్లు మనకు వస్తాయని ఆ టీంకి వీళ్ళు చెప్పడము, అటువంటిది ఏమీ కూడా ఎందుకు లేకుండా పోతుంది? సో అటువంటి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అయినా కనీసం తమ క్యాడర్లో కాన్ఫిడెన్స్ నింపే ప్రయత్నంలో భాగంగా అయినా భాగంగానైనా అటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు? సో రాబిన్ శర్మ టీం పలానా నంబర్ ఇచ్చిందనే ప్రచారం కూడా సోషల్ మీడియాలో ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయడం కూడా ఇప్పుడు కనపడదు మనకి. వేరాజ్ ఐప్యాక్ టీంకి సంబంధించిన సర్వేలు, ప్రశాంత్ కిషోర్ సర్వేలు సర్వేల పేరుతో రకరకాల సర్వేలు బయట తిరుగుతూ ఉంటాయి. కానీ రాబిన్ శర్మకు సంబంధించి ఆయన ఏం చెప్తున్నారు అనేది బయటకు రాలేదు. రాబిన్ శర్మ నంబర్ ఏంటి అనేది కూడా బయటికి రా రాలేదు, అంతు చిక్కట్లేదు. ఇప్పుడు ఎన్నికలు గడిచిపోయాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏంటి, నాలుగు రోజుల్లో రిజల్ట్ వస్తాయి కదా అని అనుకోవచ్చు రాజకీయ పార్టీలు. బట్ నాలుగు రోజుల్లో రిజల్ట్ వస్తాయి కరెక్టే, కానీ ఈ లోపు పార్టీ క్యాడర్లో ధైర్యం, స్థైర్యం ఉండాల్సిన అవసరం ఉంటుంది. రేపు పొద్దున కౌంటింగ్కి వెళ్ళడానికి సంబంధించి కూడా ప్రధానంగా మన గొడవలు జరిగిన తర్వాత చూస్తే చాలా ప్రాంతాల్లో కౌంటింగ్కి వెళ్ళడానికి కూడా అధికారంలోకి రామేమోనని ఆందోళన ఉన్న పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు భయపడే పరిస్థితి ఉంది. సో అటువంటి సందర్భంలోనైనా రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ స్పందించాల్సిన పరిస్థితి ఉండేది. మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ అంశంపైన ఇప్పటివరకు స్పందించలేదు? రాబిన్ శర్మ నంబర్ ఎంతో, రాబిన్ శర్మ లెక్క ఎంతో, రాబిన్ శర్మ ఏం చెప్పారో కూడా తెలుగుదేశం పార్టీ ఎందుకు బయట పెట్టట్లేదు అనేది కూడా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. సో రాబిన్ శర్మ తెలుగుదేశం పార్టీకి నిజంగానే ఒక నంబర్ ఇచ్చాడా? ఆ నంబర్ అధికారంలోకి వచ్చే నంబర్ కాదా? అందుకోసమే ఈ నంబర్ని హైడ్ చేశారా? అందుకోసమే ఆ నంబర్ని తెలుగుదేశం పార్టీ బయట పెట్టట్లేదా? అధికారంలోకి రాలేమనే పరిస్థితి ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం రాబిన్ శర్మ టీంని కనీసం వాళ్ళని కలిసి అభినందించే ప్రయత్నం కూడా చేయలేదా అనేది సోషల్ మీడియాలో విస్తృతంగా జరుగుతున్న చర్చ. సో రాబిన్ శర్మ నంబర్ ఏంటి అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు మాత్రం ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఆ నంబర్ ఏంటో ఎందుకు వాళ్ళు బయట పెట్టట్లేదు అనేది ప్రస్తుతం అర్థం కాని పరిస్థితిగా ఉంది.